Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. బ్యాక్ మెజర్మెంట్స్ వచ్చేసి ఈ 3 మెజర్మెంట్స్ ఉంటే సరిపోతుంది. లెంత్, షోల్డరు, అలాగే నెక్ డీపు, ఈ 3 మెజర్మెంట్స్ ఉంటే సరిపోతుంది. అలాగే ఫ్రంట్ మెజర్మెంట్స్ వచ్చేసి chest, middle chest, waist, dot point, front length, dot gap, hands length, arm hole, hands loose. ఈ మెజర్మెంట్స్ బాడీ మీద ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లెంత్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి తీసుకోవాలి. మనకి నెక్ దగ్గర నుంచి ఒక 3 ఇంచెస్ యువతల నుంచి చూసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి ఇలా టేప్ పెట్టేసుకోవాలి. లెంత్ ఎంత అయితే అంత తీసుకోవాలి. చూడండి, కొందరికి 15 ఉండొచ్చు, 13 ఉండొచ్చు, 14 కూడా ఉండొచ్చు. ఈ లెంత్ అనేది మన హైట్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది. 15, 15.5, 14.5 అలా ఉంటుంది. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి 13.5, 14 అలా కూడా ఉండొచ్చు. షోల్డర్ మెజర్మెంట్స్ వచ్చేసి ఈ మూల నుంచి ఈ మూల వరకు, మనకి భుజం మూల ఉంటుంది కదా ఇక్కడ, ఈ మూల నుంచి ఈ మూల వరకు తీసుకోవాలి. హ్యాండ్ కదిపేటప్పుడు ఇలా కదులుతూ ఉంటుంది చూడండి. ఈ మూల నుంచి మనం ఇంకొక భుజం మూల వరకు తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఇలా స్ట్రైట్గా పెట్టకూడదు టేప్ ఎప్పుడు కూడా, ఇలా నెక్ మీద నుంచి ఇలా తీసుకోవాలి. చూడండి, ఈ మూల నుంచి ఈ మూల వరకు ఎంత అయితే వస్తుందో అంత షోల్డర్ మెజర్మెంట్ నోట్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఒక 2-3 ఇంచెస్ ఇవతల నుంచి టేప్ ఇలా కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టుకోవాలి. నెక్ డీప్ ఎంత అయితే అంత ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. చూడండి, సెంటర్కి క్రాస్గా చూసుకోవాలి. ఇలా 10.5 అన్నారనుకోండి, 10.5 లేదు 11 ఇంచెస్. ఎక్కడికి మనకి లెంత్ డీప్ ఇక్కడ వరకు కావాలన్నారనుకోండి 9.5 వస్తుంది. ఇంకా కొంచెం కిందకి కావాలన్నారనుకోండి 10.5. అలా ఎక్కడి వరకు కావాలంటారో అక్కడికి మెజర్మెంట్ ఎంత వచ్చిందో చూసుకొని అది నెక్ డీప్ దగ్గర మార్క్ చేసుకోవాలి, నోట్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తీసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ రౌండ్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనకి చేతులు ఇలా పైకి ఎత్తినప్పుడు టేప్ అనేది సెట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేతులు పైకి ఎత్తినప్పుడు టేప్ ఇలా మనకి 1, 2లో వస్తాయి చూడండి ఇంచెస్, ఈ ఇంచెస్ పైకి కనపడేటట్టు చూసుకోవాలి. ఇలా చేతులు కిందకు వచ్చేలా ఆర్మ్ హోల్ దగ్గరికి రెండు వైపులా కూడా సమానంగా ఉండేలా చూసుకోవాలి. టేప్ సెట్ చేసిన తర్వాత చేతులు దించమనాలి. చేతులు పైకెత్తినప్పుడు కన్నా దించినప్పుడు మనకి రౌండ్ అనేది పెరుగుతుంది, బాడీ చెస్ట్ రౌండ్ అనేది పెరుగుతుంది. టేప్ ఇలా పట్టుకోవాలి చూడండి, ఇది ఇలా ఉండాలి, దీనిపైన ఈ పొడవు టేప్ ఇలా రావాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత చేతులు దించినప్పుడు పెరుగుతుంది కదా, చెస్ట్ రౌండ్ పెరిగినప్పుడు ఈ టేప్ అనేది కొంచెం ఇలా జరుగుతుంది. ఇది జరగటానికి ఈజీగా ఇక్కడ ఈజీగా పట్టుకోవాలి, టైట్గా పట్టుకోకూడదు. ఎంతవరకు అయితే లాగుతుందో అది మనకి చెస్ట్ రౌండ్.
బాగా టైట్గా పట్టుకోకూడదు, అలా అని లూజ్గా కూడా పట్టుకోకూడదు. ఇది కరెక్ట్గా తీసుకోవాలి చెస్ట్ రౌండ్ ఎప్పుడు కూడా, లేదంటే భుజాలు జారుతాయి. లూజ్ అయిందనుకోండి భుజాలు జారుతాయి. చెస్ట్ రౌండ్ లూజ్ అయిందనుకోండి భుజాలు జారుతాయి. అందుకని చెస్ట్ రౌండ్ తీసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా తీసుకోవాలి. మిడిల్ చెస్ట్ వచ్చేసి ఇలా చెస్ట్ మధ్యలో నుంచి తీసుకోవాలి. చూడండి, ఇలా ఈ రౌండ్ కరెక్ట్గా ఉండాలి, బ్యాక్ సైడ్ కిందకి దిక్కకూడదు. ఇక్కడ ఎలా అయితే ఉందో బ్యాక్ సైడ్ కూడా అదే లెంత్లో పైకి ఉండాలన్నమాట. దీనికి సమానంగానే ఉండాలి, వెనక వైపున కిందికి దిక్కకూడదు. చూడండి, ఇలా సమానంగా వెనక ముందు కూడా ఇలా సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇది మిడిల్ చెస్ట్ రౌండ్ ఎంత వస్తే అంత నోట్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి మన లెంత్ ఎంత అయితే తీసుకుంటామో సుమారు ఒక 15 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, లెంత్ ఇక్కడ వరకు వచ్చిందనుకోండి, వేస్ట్ రౌండ్ ఇక్కడ నుంచి తీసుకోవాలి. 13 ఇంచెస్ అనుకోండి, ఇంకొంచెం పైకి వస్తుంది కదా, ఈ పైన వేస్ట్ రౌండ్ తీసుకోవాలి. 13 ఇంచెస్ లెంత్ తీసుకున్నా 15 ఇంచెస్ లెంత్ తీసుకున్నా వేస్ట్ రౌండ్ ఇక్కడే తీసుకున్నా అనుకోండి, కింద మనకి మెజర్మెంట్ అనేది లూజ్ అవ్వడమో టైట్ అవ్వడమో అవుతుంది. అందుకని మనకి లెంత్ ఎక్కడికైతే ఎండ్ అవుతుందో, షోల్డర్ నుంచి మనకి లెంత్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడ వేస్ట్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఇది కూడా కరెక్ట్గా పట్టుకోవాలి, లూజు టైటు లేకుండా కరెక్ట్గా పట్టుకోవాలి. ఎంత వస్తే అంత వేస్ట్ రౌండ్ దగ్గర నోట్ చేసుకోవాలి. డాట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ నుంచి ఇక్కడ మనకి చెస్ట్ మధ్యలో వరకు టేప్ పెట్టుకోవాలి. చూడండి, మధ్యలో పాయింట్ వస్తుంది కదా, ఇక్కడ వరకు మనకి డాట్ పాయింట్ అవుతుంది. 10 అయితే 10, 10.5 అయితే 10, ఎంత అయితే అంత ఇది డాట్ పాయింట్ అవుతుంది. లెంత్ కూడా తీసుకోవాలి, ఫ్రంట్ లెంత్ కూడా తీసుకోవాలి. నార్మల్ బ్లౌజ్ కనుకోండి ఫ్రంట్ లెంత్ కూడా తీసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి అయితే లెంత్తో అవసరం లేదు. నార్మల్ బ్లౌజ్ అనుకోండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి. మనకి చెస్ట్ కింద వరకు ఇది ఎప్పుడు కూడా కదిలిపోకూడదు. మనం ఇక్కడ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఇది గట్టిగా లాగినా లూజ్గా లాగినా కూడా ఇక్కడ మనకి టేప్ అనేది కదిలిపోకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా పట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఈ చెస్ట్ కింద వరకు ఇలా చూసుకోవాలి. ఎంత వస్తే అంత మనకి ఫ్రంట్ లెంత్ అవుతుంది. డాట్ గ్యాప్ చూసుకోవాలి. డాట్ గ్యాప్ ఎందుకు అంటే మనం ఇక్కడ పెద్ద డాట్ వేస్తాం కదా నార్మల్ బ్లౌజ్కి, ఈ పెద్ద డాట్ వేసినప్పుడు ఎండింగ్ అనేది కరెక్ట్గా ఈ మధ్యలోకి డాట్ పాయింట్ దగ్గరకు వస్తేనే నీట్గా ఉంటుంది. లేదు కొంచెం అటో ఇటో వెళ్ళింది అనుకోండి షేప్ అంత కరెక్ట్గా కనపడదు. అందుకని డాట్ గ్యాప్ కూడా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. డాట్ గ్యాప్ చూడండి, ఇక్కడ నిప్పుల దగ్గర నుంచి ఈ నిప్పుల దగ్గర వరకు మధ్యలో ఉన్న గ్యాప్ని డాట్ గ్యాప్ అంటాం. చూడండి, తెలుస్తుంది కదా నేను ఎక్కడైతే పెట్టానో. ఇది సాధారణంగా 7 ఇంచెస్ నుంచి 8 ఇంచెస్ మధ్యలో ఉంటుంది. అంటే 36 సైజ్ బ్లౌజ్ అనుకోండి 7.5 అలా ఉంటుంది. 40 సైజ్ బ్లౌజ్ అనుకోండి 8 ఇంచెస్ అలా ఉంటుంది.
ఈ సైజుని బట్టి కొంచెం మారుతూ ఉంటుంది. దీనిలో పెద్ద మార్పు ఏమి ఉండదు, ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అలా పెరుగుతూ ఉంటుంది అంతే. ఇప్పుడు ఆమ్ హోల్ తీసుకోవాలి. ఆమ్ హోల్ రౌండ్ తీసుకునేటప్పుడు కూడా మనకి చెయ్యి పైకి ఎత్తిన తర్వాత ఈ టేప్ అనేది చూడండి ఇలా తీసుకోవాలి. ఇలా ఇలా అంటే కరెక్ట్గా ఆమ్ హోల్ కిందకి వెళ్తుంది, ఆమ్ హోల్ దగ్గరికి వెళ్తుంది. ఈ మూల దగ్గరికి ఇలా పెట్టుకోవాలి. ఈ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కూడా మళ్ళీ చెయ్యి కిందకి దించిన తర్వాతనే ఈ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. చెయ్యి పైకెత్తి ఉన్నప్పుడు ఈ ఆమ్ హోల్ అనేది చిన్నగా ఉంటుంది, చెయ్యి దించినప్పుడు ఆమ్ హోల్ సైజు కూడా పెరుగుతుంది. అందుకని చెప్పి టేపు పెట్టేటప్పుడు ఇలా టేప్ని సెట్ చేసుకునేటప్పుడు చెయ్యి కొంచెం పైకెత్తిన తర్వాత ఇది నీట్గా సెట్ అవ్వటం కోసం చెయ్యి పైకెత్తాలి. తర్వాత మెజర్మెంట్ తీసుకోవడం కోసం చేతిని కిందకి దించిన తర్వాత మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ వచ్చేసి ఈ షోల్డర్ చివర ఉంటుంది కదా మనకి కీలు అని చెప్పాను కదా ఇందాక, షోల్డర్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఆ కీలు దగ్గరే తీసుకోవాలి ఆమ్ హోల్ అనేది. ఇలా టేప్ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఈ రౌండ్ ఎంత వస్తే అంత ఆమ్ హోల్ రౌండ్ అవుతుంది. లెంత్ మనకి ఇక్కడ మెజర్మెంట్ అవసరం ఉండదు. లెంత్ దేనికి చూసుకోవాలంటే హ్యాండ్ లూజ్ కోసం అనేది చూసుకోవాలి. ఒకవేళ 5 ఇంచెస్ అన్నారనుకోండి, 5 ఇంచెస్ ఇక్కడ వరకు వస్తుంది. హ్యాండ్ లెంత్ 5 ఇంచెస్ అన్నారనుకోండి, ఇక్కడ వరకు వస్తుంది. లూజ్ అనేది ఇక్కడ తీసుకోవాలి. అలా కాకుండా 8 ఇంచెస్ అన్నారనుకోండి, కిందకు వస్తుంది, లూజ్ ఇక్కడ తీసుకోవాలి. దానికోసం 5 ఇంచెస్ ఇక్కడికి వస్తుందా ఇక్కడికి వస్తుందా చూసుకొని అప్పుడు ఇక్కడ లూజ్ అనేది తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ నెక్ డీప్ కూడా ఇక్కడ తీసుకోవాలి. షోల్డర్ నుంచి చూడండి ఇలా మధ్యలోకి క్రాస్గా పెట్టుకోవాలి టేపు. బ్యాక్ సైడ్ ఎలా అయితే తీసుకున్నామో సేమ్ అదే విధంగా తీసుకోవాలి. 7 అయితే 7, 7.5 అయితే 7, ఎంత అయితే అంత. కొందరు పైకి కావాలన్నారనుకోండి 6.5 వస్తుంది. ఇలా చూసుకోవాలి. ఇక్కడ వరకు ఓకే అన్నారనుకోండి టేప్ ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. 6.5 వస్తే 6.5 నోట్ చేసుకోవాలి. కొంచెం కిందకి చెప్పారనుకోండి 7.5 వచ్చిందనుకోండి 7.5 నోట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకపోతే డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching.